కుక్కతోక ఎలా అయితే ఎంత గుంజినా చక్కగా ఉండదో, అలానే కాకరకాయ ఎట్లుండినా ఎంత మంచిగా వండినా ఖచ్చితంగా చేదు ఉంటుంది. ఎంత మంచిగా చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ చేదైతే అస్సలు పోదు. దాని గుణం ఎప్పటికి చూపిస్తూనే ఉంటుంది. అందుకే కాకరకాయ అంటే చాలా మందికి నచ్చదు. నాకు కూడా కూర వేస్తే అస్సలు నచ్చదు. ఏదో తప్పని పరిస్థితులలో తింటా. ఇంకా డీప్ ఫ్రై తప్ప ఏం చేయను. పులుసు పెడదామంటే మా పెద్ద మనిషికి ఏమో చింతపండు పులుపు తినడు. అందుకే ఇట్లా ఫ్రై చేస్తా ఎప్పుడైనా. కొందరు ఏదో పిండిలో కలిపి ఫ్రై చేస్తారు, ఒక్కోరు ఒక్కోలా చేస్తారు. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. అసలు పైన పీల్ కూడా చేయను, రౌండ్గా కట్ చేస్తా అంతే. వీటితో పాటు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు, పల్లీలు ఫ్రై చేస్తా. ఆయిల్ చేదు ఉంటుందేమో అనుకుంటారు, కానీ అలా ఏమి ఉండదు. నేను తర్వాత అన్ని కర్రీస్లలో కూడా ఇదే ఆయిల్ యూజ్ చేస్తాను. ఇంతకుముందు అయితే సపరేట్గా యూజ్ చేసేదాన్ని, ఇప్పుడైతే అన్నిటికీ ఒకే ఆయిల్ యూజ్ చేస్తున్నా. ఇంకా దీంట్లో పుట్నాలు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు మిక్సీ పట్టి వేస్తాను. ఇంకా మొత్తం మంచిగా మిక్సీ వేసుకొని పైన కొత్తిమీర వేస్తా అంతే. Simple and easy method. ఫైనల్గా కర్రీ అయితే బాగుంటుంది ఎప్పుడైనా, అందులో డౌటే లేదు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.